Lakshmi ఎదురు పడడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు విహారి. ఇక కఠినమైన మొక్కులు పెడుతూ ఉంటాడు. అదే సమయానికి ఒక్కసారిగా ఆ నాగమయ్య ప్రత్యక్షం అవుతాడు. ఇక లక్ష్మి ఆచూకీ చూపించడానికి ప్రత్యక్షమయ్యాడని చెప్పేసి పూజారి గారు చెప్తూ ఉంటాడు. అయ్యా బాబు, ఎలాగైనా సరే ఇక నువ్వు అనుకున్న లక్ష్యాన్ని ఏరు కోరుకున్నావో నాకు తెలియదు, కానీ ఈ నాగమయ్యే ఇప్పుడు నీకు దారి చూపించగలడు. నువ్వు కఠినమైన ఇక పూజ చేసావు కదా, అందుకే ఆ పూజకు మెచ్చి ఇప్పుడు ఆ శివయ్య నీకు దారి చూపించబోతున్నాడు. ఎలాగైనా సరే నువ్వు అనుకున్న గమ్యానికి చేరుకుంటావని చెప్పేసి వెంటనే అక్కడున్న పూజారి చెప్తాడు. ఇక ఆ శివయ్య పూజ మొత్తం కంప్లీట్ చేస్తాడు కదా. ఇక స విహారి వెంటనే ఆ శివయ్య నాగమయ్య దారి చూపిస్తూ అలా తీసుకెళ్తుండగా ఇక వెంటనే యమున మొక్కుతూ ఉంటుంది. తండ్రి ఎలాగైనా సరే నా కోడలు ఆచూకీ దొరికేలా చేయి తండ్రి, ఇక నా కొడుకు నా కోడలు చల్లగుండాలే అని చెప్పేసి ఈ విధంగా ఇక యమున మొక్కుతూ ఉంటుంది. అలా దారి పట్టుకొని వెళ్తుండగా అకస్మాత్తుగా లక్ష్మికి మెలకువ వస్తుంది. ఇక చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరూ అదే రౌడీలు గిట్లా కింద పడుకొని బగ్గ తాగి పడుకొని ఉంటారు. లక్ష్మి వీళ్ళ దగ్గర నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పేసి చేతికున్న కట్లు మెల్లిగా తీస్తూ ఉంటుంది. అదే సమయానికి బగ్గ తాగున్న రౌడీలు అలా లక్ష్మి కాళ్ళ దగ్గర పడుకుంటారు. వీళ్లకు మెల్లిగా నేను దొరకకుండా పారిపోవాలి ఎలా అని చెప్పేసి కట్లు మెల్లగా విప్పుకుంటుంది. ఇక మెల్లిగా వాళ్లకు శబ్దం వినిపించకుండా డోర్ లాక్ తీస్తుంది. ఇక మరోవైపు విహారి నాగమయ్య దారి చూపించినకెళ్ళి వస్తూ ఉంటాడు. అదే దారెమ్మడి ఇక లక్ష్మి ఉందని ఆ నాగమయ్య తండ్రి ఒక్కసారిగా లక్ష్మి ఆచూకీ విహారికి చూపిస్తాడు. ఇక లక్ష్మి డోర్ మెల్లగా తీసి డోర్ల నుంచి మెల్లిగా బయటకు వస్తూ ఉంటుంది. అదే సమయానికి విహారి ఇక లక్ష్మి ఇక్కడే ఉందా తండ్రి శివయ్య, ఒక్కసారి నా భార్యను చూపించయ్యా అని చెప్పేసి ఈ విధంగా ఒక్కసారిగా అనేసరికి వెంటనే నాగమయ్య ద్వారా ఆ దారి ఎంచుకొని అటువైపుగా వస్తుండగా లక్ష్మి రౌడీలను లోపల పెట్టి లాక్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి చూసి లక్ష్మి అనా అని చెప్పేసి వెంటనే లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. లక్ష్మి అని అనేసరికి ష్ లోపల రౌడీ అయ్యగారు అని చెప్పేసి వెంటనే ఇక కార్ దగ్గరకు వస్తారు. లక్ష్మి ఇన్ని రోజులు ఏమైపోయావు, అసలు నేను ఎవరు కిడ్నాప్ చేశారు అని ఈ విధంగా అంటుండగా ఇక నన్ను చేరుకునడానికి మీరు ఇలా నా కోసం అసలు ఏంటి విహార్ గారు చేతికి ఇవన్నీ ఏంటి అని ఈ విధంగా అంటుండగా కఠినమైన పూజ గురించి చెప్తుండగా అసలు మీరు నా గురించి ఇంతలా చేశారా, నిన్ను ఎంతలా ఇష్టపడుతున్నానో, ఎంతలా ప్రేమిస్తున్నానో ఇప్పుడు నాకు బాగా తెలిసింది విహారి గారు. నిన్ను వదిలిపెట్టుకోలేను, నేను అంతలా నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను విహారి గారు అని చెప్పేసి వెంటనే విహార్ని హక్ చేసుకొని I love you చెప్తూ ఉండగా కనకమహాలక్ష్మి, ఇక నిన్ను కూడా చాలా ప్రేమిస్తున్నాను, నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాను అని చెప్పేసి వెంటనే లక్ష్మికి కూడా I love you చెప్తూ ఉంటారు. ఈలోపు వెనక నుంచి రౌడీలు వస్తారు. ఇక లక్ష్మి లేదని తెలుసుకున్న రౌడీలు వచ్చి ఇక వెంటనే విహారి మీద అటాక్ చేస్తుండగా ఒక్కొక్కరి తాట తీస్తాడు విహారి. వెంటనే లక్ష్మిని తీసుకొని ఇంటికెళ్తాడు. ఇక మరోవైపు అక్కడున్న రౌడీలు వెంటనే పద్మాక్షికి ఫోన్ చేసి ఇక అమ్మ ఆ విహారి బాబు వచ్చి లక్ష్మిని కాపాడి తీసుకెళ్లడం అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు యమున కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి ఆచూకు దొరికిందో లేదో అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు పోచమ్మ దగ్గరికి యమున వెళ్తుంది. అమ్మ ఎలాగైనా సరే నా కోడలు ఆచూకీ దొరికేలా చెయ్యమ్మ అంటుండగా, దొరికింది తల్లి, నీ కొడుకుతో నీ కోడలు ఇప్పుడు ఏడడుగులు వేసుకుంటూ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. ఇప్పటి వాళ్ళ బంధం శాశ్వతమైన బంధం. అంతేకాదు యమునమ్మ, నువ్వు చేయాల్సిన ఒక కార్యక్రమం ఉంది. ఏంటమ్మా త్వరగా చెప్పమ్మా, ఎలాగైనా సరే నా కొడుకు కోడలు చల్లగుండడానికి వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటుండగా, ఏమి లేదమ్మా, నీ ఇంటికి వారసుడొస్తే ఆ గండం పోతుంది. ప్రతి ఒక్క గండం భార్యాభర్తలకు అలా తగులుతుంది. ఆ ఈశ్వరుని దయ వల్ల ఇక మీకు సంతానం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా వాళ్ళు తొలి బిడ్డతోనే అఖండమైన గండం నుంచి బయటపడతారు. మీరు వెంటనే వాళ్లకు ఇక శోభనానికి ఏర్పాట్లు చేసి వాళ్ళు ఒక్కటయ్యేలా చూడాలి. ఆ బాధ్యత నీదే యమునమ్మ. ఆ ఎప్పుడైతే నువ్వు ఆ బాధ్యత పూర్తి చేశావో అప్పుడే ఆ ఇంటికి తొలి బిడ్డగా ఆ శివయ్య అడుగు పెట్టబోతున్నాడు. అక్కనుంచలి మీకు గండాలు కూడా తొలగిపోనున్నాయి. ఒకవేళ మీరు అనుకున్న కార్యం నెరవేర్చబోతే మళ్ళీ తిరిగి గండం ఎదురు పడుతుంది అని చెప్పేసి పోచమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే యమునమ్మ, లేదమ్మా ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే నేను నా కోడల్ని ఇక నా కొడుకుని ఒకటి చేసే బాధ్యత నాది అని చెప్పేసి ఇక ఈలోపు యమున ఆలోచించుకుంటూ ఎలాగైనా వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి, ఆ బాధ్యత పూర్తి చేయాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఇక ఈలోపు వెంటనే పద్మాక్షి, ఏంటి వదిన పొద్దున్నుంచాలి గుడి చుట్టూ లక్ష్మి కోసం ప్రదక్షిణాలు చేస్తున్నారా ఏంటి అని అంటుండగా, అబ్బే లేదు వదిన, అయినా లక్ష్మి వస్తుందని నమ్మకం ఉంది అని అంటుండగా ఈలోపు విహారి లక్ష్మిని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా లక్ష్మిని చూసిన పద్మాక్షి షాక్ అయిపోతుంది. మరోవైపు ఎవరు కిడ్నాప్ చేశారో అని అంతు చికెన్లో లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంటికొచ్చిన లక్ష్మిని చూసి వెంటనే దీని ప్రాణాలు గాల్లో కలిసిపోయా అనుకున్నాను, కానీ తిరిగి మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టిందే నా కూతురు జీవితం చక్కబడేలా లేదే అని చెప్పేసి పద్మాక్షి మనసులో అనుకుంటుంది. వెంటనే లక్ష్మిని చూసిన యమున వెంటనే పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, అసలు నిన్ను ఎవరు కిడ్నాప్ చేశారు, వాళ్ళు ఎవరు అని ఈ విధంగా యమున అడుగుతుండగా పద్మాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఏమో అమ్మ, ఎవరో నాకు తెలియదు. ఆ రోజు అడవులలోకి వెళ్తుండగా వెనుక నుంచి వచ్చి నన్ను కిడ్నాప్ చేశారు. ఆ వ్యక్తులు ఎవరో కూడా నాకు తెలియదు అని విధంగా అంటుండగా వెంటనే ఇక విహారీ ఈ విధంగా అంటాడు, ఎలాగైనా సరే నిన్ను కిడ్నాప్ చేసిన ఆ వెనకాల ఎవరి హస్తం ఉందో, ఎవరు ఇదంతా చేయించారో ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పేసి వెంటనే సంధ్యకు ఫోన్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వబోతుండగా అప్పుడు పద్మాక్షి, అయినా ఎవరు ఏమో చేశారని ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుడు అవసరమా, ఇప్పుడైతే లక్ష్మి తిరిగి ఇంటికి వచ్చింది కదా, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అంటుండగా, లేదత్తయ్య ఈరోజు ఇదే జరిగింది, రేపు మళ్ళీ ప్రమాదం ఉండవచ్చేమో, అందుకనే ముందు జాగ్రత్త పడితే ఇక లక్ష్మిని కిడ్నాప్ చేసింది ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇస్తే సరిపోతుందని ఇక సంధ్యకు ఫోన్ చేసి వెంటనే లక్ష్మిని దొరికిందని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తాడు. ఇక పద్మాక్షి భయంతో కంగారు పడిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఇంట్రాగేషన్ ద్వారా ఇక సాక్ష్యాలు ఎక్కడ బయటపడతాయో అని చెప్పేసి కంగు తింటూ ఉంటుంది. మరోవైపు ఇంటికి వచ్చిన తర్వాత ఇక లక్ష్మితో యమున మాట్లాడాలని గదిలోకి వెళ్తుంది. చెప్పండమ్మా అంటుండగా ఇక నీతో ఒక విషయం చెప్పాలి అని అంటుండగా, ఏంటమ్మా? ఏం లేదు, ఇక ఇది మంచికో చెడుకో నాకు అర్థం కావట్లేదు, ఇది విధి ఎటు తీసుకెళ్తుంటే అటే వెళ్ళే దారిలో ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే మీరిద్దరూ ఒకటైతేనే ఈ కుటుంబానికి వారసుడు రాబోతున్నాడు, అలానే మీకు గండాలు కూడా తొలగిపోతాయని పోచమ్మ చెప్పింది. అందుకనే ఎలాగైనా సరే నువ్వు నువ్వును విహారి ఒకటి కావాలి అని చెప్పేసరికి ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అమ్మ మీరు ఏం మాట్లాడుతున్నారు? సహస్రమ్మ మెల్లో మూడు ముళ్ళు వేశారు. ఇప్పుడు ఈ విషయం ఇంట్లో వాళ్ళకు తెలిస్తే లేనిపోని గొడవలు. లేదు లక్ష్మి, ఏం జరిగినా పర్వాలేదు, నిన్ను దేనికైనా సిద్ధమే. కాకపోతే నా కొడుకు ప్రాణం కంటే నాకేది ఎక్కువ కాదు, అందుకనే నేను నిర్ణయించుకున్నాను. నువ్వు కూడా నా నిర్ణయాన్ని కాదనకు. మీ ఇద్దరి శోభనానికి ఏర్పాట్లు చేశానసరికి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ.